మంచిర్యాల నియోజకవర్గంలో ఈ నెలాఖరులోపు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన జరగనున్నట్లు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు వెల్లడించారు. తన నివాస గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఐబీ స్థలంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం చేయనున్నామని అన్నారు. శంకుస్థాపనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కాంగ్రెస్ జాతీయ నేతలు హాజరవుతారని తెలిపారు. అలాగే రాళ్లవాగు వరద ముంపు రాకుండా కరకట్ట కట్టనున్నట్లు పేర్కొన్నారు. అలాగే ఎత్తిపోతల పథకాలకు శంకుస్థాపన జరుగుతుందని అన్నారు. ముల్కల్ల నుంచి బసంత్ నగర్ వరకు గోదావరి నదిపై మూడు వందల డెబ్బై ఐదు కోట్లతో బ్రిడ్జి నిర్మాణం జరుగుతుందని అన్నారు. అలాగే రెండవ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం కేంద్రంకు ప్రతిపాదనలు వె- వెళ్ళాయని తెలిపారు. నూట అరవై ఎనిమిది కోట్లతో శ్రీనివాస గార్డెన్ నుంచి క్వారీ రోడ్ పాత మంచాల మీదుగా నాలుగు లైన్ల రహదారి నిర్మాణంకు ప్రతిపాదనలు వెళ్ళాయని తెలిపారు. ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ అవుతుందని భరోసా ఇచ్చారు. రెండు లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో అపోహలు వద్దని రైతులకు సూచించారు. సాంకేతిక కారణాల వల్ల కొంత జాప్యం జరుగుతుందని తప్ప ఏ రైతుకు నష్టం జరగదని వివరించారు. కొత్త రేషన్ కార్డుల జారీ కూడా ఉంటుందని తెలిపారు. తను ఏ హోదాలో ఉన్నా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలిపారు. మంచిర్యాల నియోజకవర్గంలో ప్రభుత్వ భూముల ఆక్రమణలు, అవినీతిని సహించబోమని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ నేతలు భూ ఆక్రమణదారులకు మద్దతు ఇవ్వడం శోచనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి, పట్టణాధ్యక్షులు Tummala Naresh, municipal vice chairman Salla Mahesh, market committee vice chairman Bandari Sudhakar, Payyavula Muni, B C C L జిల్లా అధ్యక్షులు వడ్డే రాజమౌళి తదితరులు పాల్గొన్నారు.
విషయానికి వస్తే రుణమాఫీ విషయం రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. దాంట్లో ఇప్పటి వరకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ప్రభుత్వం ద్వారా రుణమాఫీ కింద చెల్లించడం జరిగింది. ఈ రెండు లక్షల లోపల లోన్లు మొత్తం కలిపితే ముప్పై ముప్పై ఒక వెయ్యి కోట్లు ఉన్నాయి. నూటికి నూరు శాతం రెండు లక్షల వరకు ఎవరైతే అర్హులు ఉంటారో ప్రతి ఒక్కరు చేస్తారు. ఇక మీకు తెలుసు, ఇంకొక పదిహేను రోజుల మ్యాక్సిమం సెప్టెంబర్ ఎండింగ్ వరకు చాలా పెద్ద పెద్ద జీవోలు వస్తాయి. హాస్పిటల్ ఆరు వందల యాభై పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఐబీ సెంటర్ల హైదరాబాద్ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా ఫౌండేషన్ ఈ ఈ నెలలోనే ఫౌండేషన్ జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా మిగతా మంత్రులు గారు ఫౌండేషన్. దాంతోపాటు కరకట్ట రెండు వందల అరవై కోట్లు, వంద కోట్ల లిఫ్ట్లు దండేపల్లి మండలం, మొదల దండేపల్లి అంటే మూడు దండేపల్లి మండలం, ఒక లక్ష్మీపేట మండలం, మొదల ఒకటి లక్ష్మీపేట మండలం, దండేపల్లి మండలం గూడెం, ద్వారక, మన గుర్రేవు, ఈ నాలుగు. ఇవి కాకుండా రోడ్లు కొన్ని ఉన్నాయి. ఇది కాకుండా ఇప్పుడు శ్రీనివాస గార్డెన్ నుంచి వెళ్ళి ఈ పాత మంచిర్యాల సాయిబాబా టెంపుల్ బ్రిడ్జ్ నుంచి పాత మంచిర్యాల సాయిబాబా టెంపుల్ నుంచి ఆ పాత మంచిర్యాల వరకు నూట అరవై నాలుగు కోట్లతోటి ఫోర్ లైన్ చేస్తున్నాం. అందులోకెళ్ళి పద్నాలుగు కోట్లు ల్యాండ్ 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 అక్విజిషన్, మిగతా నూట యాభై కోట్లు చేస్తున్నాం. ఈ ఆర్అండ్బి ఈ మూడు వందల ఫీట్ల మూడు వందల కోట్ల రోడ్డు ఏదైతే వన్ హండ్రెడ్ ఫీట్ ఫ్లైఓవర్ ఉందో దానికి కూడా ఇంకొక రెండు నెలలు పడుతుంది. ఢిల్లీకి పంపించినాం, కొంచెం ఒక రెండు సార్లు నేను పోయేస్తే అయిపోతాయి. ఇది కాకుండా ముల్కాల నుంచి బసంత్ నగర్ రోడ్డుకు మూడు వందల డెబ్బై ఐదు కోట్లు, అది కూడా అది రెండు ఈ రెండు ఒక్కసారి వస్తాయి, ఇది అది రెండు. అది కూడా National Highway Authority of India పంపించిన ప్రపోజల్, ముఖ్యమంత్రి గారు కూడా స్ట్రాంగ్గా రికమెండేషన్ పంపించిన లెటర్. రెండు మూడు సార్లు పోయి రావాల్సి వస్తే ఢిల్లీకి పోతే అయిపోతాయి అవి కూడా. నెక్స్ట్ పేద ప్రజలకు సంబంధించిన మటుకు ఈ అవినీతి అనేది లేకుండా చేయడమే నా ధ్యేయం. దానికి కట్టుబడిన దాదాపు అదే తోవల ప్రయాణం చేస్తుంది. అదే తోవల ప్రయాణం చేసి ఇప్పుడు ఎవరైతే ఈ గడిచిన పదేళ్ళ నుంచి ప్రజలను దోసుకొని ప్రజలు అన్ని కబ్జాలు చేసి అన్ని రకాల స్కీములు అన్నిట్లో చేసుకొని ఎవరైతే పందికొక్కలుగా తిన్న పన్నారో ఆడు ఏ పార్టీ వాడైనా ఎవడైనా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఆ కార్యక్రమం మొదలైంది ఆడ. సరే, దీనికి నాకు రౌడీ గుండా నా కొత్త పేరు ఇవ్వాలి, ఎమ్మెల్యే ఇదివరకు పెట్టింది ఆల్రెడీ పేరు. ఇక్కడున్న మంచిర్యాల నియోజకవర్గాలు ఉన్న పేద ప్రజల ఆస్తులు, వాళ్ళకి సంబంధించి ఇంకే రకమైన ప్రభుత్వ పథకాలు, ఇంకే రకమైన మోసం కానీ వాళ్ళకి జరిగి వాళ్ళకి జరిగినప్పుడు వాళ్ళ మోసం చేసిన వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష తప్పితే అందులో అందులో భాగంగానే కార్యక్రమం మొదలైంది. ఇద్దరు ముగ్గురు ఇంకున్నారు. ఈ కార్యక్రమం ఆగదు. ఇది కాకుండా ప్రభుత్వం తరఫున మొరం, ఇసుక, దళిత బంధుల అవినీతి, అవుట్ సోర్సింగ్ల అవినీతి, అవుట్ సోర్సింగ్ల ఒకటే కుటుంబంలో మూడు ఇస్తారు, రెండు రెండు లక్షలు, మూడు మూడు లక్షలు, ఇవన్నీ కనబడుతున్నాయి మీకు ఇక్కడ. కొంచెం ఉదాహరణ కూడా బయటకు వచ్చి ఇంకా బయటకు వస్తాయి. వీళ్ళు ఎవరిని ఉపేక్షించలేదు, వీళ్ళు ఎవరిని కాపాడలేదు. ఎంత పెద్దవాడైనా ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. ఒక పక్క పేద ప్రజలకు సంబంధించిన సమస్యలు సృష్టించిన వాళ్ళు, వాళ్ళ వాళ్ళ చిన్న చిన్న భూముల పంచాలు వాళ్ళ తీసుకున్న వాళ్ళు, లేకపోతే వాళ్లకు వడ్డీల పేరు మీద ఇచ్చి ఇంకో అప్పులు తీసుకున్న భయానకమైన వాతావరణం ఇక్కడ ఉన్నది. వాళ్ళందరి పరిస్థితి ఎవరిని విడిచిపెట్టేది ఏం లేదు. ఖచ్చితంగా చట్టపరంగా వాళ్ళకి ఏ శిక్ష అయితే ఆ శిక్ష ఖచ్చితంగా జరిగితే ఎవరిని విడిచిపెట్టాం. ఇప్పుడు వేరు ఇంకా పోతారు కూడా, ఇది కూడా చెప్తాను. అరుణాకర్ నగర్ నుంచి తాళ్ళపల్లి తాళ్ళపల్లి వరకు ఏ రకమైన అవినీతిని ఉపయోగించలేదు. వీళ్ళు ఉసుక దొంగలు ఉన్నారు, మొరం దొంగలు ఉన్నారు, దళిత బంధు దొంగలు ఉన్నారు, అవుట్ సోర్సింగ్ దొంగలు ఉన్నారు, ఇంకా పైరవికాలు ఉన్నారు, పోలీస్ స్టేషన్లో కూర్చుని పైరవికాలు చేసి పైరతో పైరవి చేసిర్రు, ఇంకెక్కడెక్కడ చేసిన పైరవికాలు అన్నీ ఉన్నాయి లెక్కలు.
ఇవన్నీ లెక్కలున్నాయి. ప్రభుత్వ భూములు ఖరాబ్ చేసారు. వేరే సౌ సర్వే నెంబరు రిజిస్ట్రేషన్ సేల్ ఒక సర్వే నెంబర్ ఉంటుంది. సర్వే నెంబర్ నలభై రెండు రిజిస్ట్రేషన్ చేస్తారు. సరే నలభై మూడు నలభై మూడు రిజిస్ట్రేషన్ చేస్తారు. వాడు ఇల్లు కట్టింది మాత్రం నలభై రెండు కడతారు. మూడు మూడు ఫ్లోర్లు కడతారు నా స్కూల్లో. ఇట్లా ఎక్కడెక్కడ అన్నీ తెలుసు, ప్రతి ఇంచు నాకు తెలుసు. ప్రతిదీ మొత్తం ఎనిమిదేళ్ళు అదే పని చేసాను, నేనేం పని చేయలేదు. ఎనిమిదేళ్ళ నుంచి మొత్తం లెక్కలను తీసి పెట్టుకున్నా. ప్రతిదీ అన్నీ ఇప్పుడు నేను తీసి పెట్టిన లెక్కలే వాస్తవాలు అవుతున్నాయి. దీంట్లో ఎవడు ఎవడు అనుకున్నా నన్ను రౌడీ అన్న గుండా అన్న వాళ్ళ పరిస్థితి ఆఖరికి అయ్యా కూడా రోడ్డు మీద అడ్డం పడే పరిస్థితి వచ్చింది. అది ఎవరి కోసం? వాడి ఇలా రెండు రెండు వందల ఎనభై గదాల జాగా రిజిస్ట్రేషన్ అయింది ఇల్లు కోసం. ఇవాళ ఇల్లుకు జాగా ఉన్నది, కాంపౌండ్ లోపల ఉన్నది ఎనిమిది గుంటలు అంటే దాదాపు తొమ్మిది వందల అరవై తొమ్మిది వందల డెబ్బై గదాలు అంటే ఆరు వందల తొంభై గదాలు ఎక్కువ. ఆరు వందల తొంభై గదాలు ఇంకోది కాదు, ఆ మూడు పక్కల కాలనీస్ ఉన్నాయి. అంటే ఇండ్లు పది ఇండ్లు, నాలుగు ఇండ్లు, పద్నాలుగు ఇండ్లు ఉన్నాయి. వాళ్ళందరూ రోడ్డు లోపల తీసేసుకొని రోడ్డు లేదు, వాళ్ళ రోడ్డు లేదు, వాళ్ళందరూ కంప్లైంట్ అయితే రేపు వాళ్ళే కూలగొడతారు. వాళ్ళకు ప్రభుత్వం సపోర్ట్ ఉంటుంది, మున్సిపాలిటీ సపోర్ట్ ఉంటారు, పోలీసు వాళ్ళు సపోర్ట్ ఉంటారు, వాళ్ళే కూలగొడతారు ఇప్పుడు అది.